హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మా సబ్స్క్రైబర్స్కి, మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రే ప్రేక్షకులకి అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మమ్మల్ని ఇలాగే ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. విషయం ఏంటంటే, నేను త్వరలో ఒక కొత్త ప్రోగ్రామ్ని కండక్ట్ చేయబోతున్నాను. ఆ ప్రోగ్రామ్ ఏంటంటే ఫ్రెండ్స్, ఓ బండి నడిపే మిత్రమా మా బంధం వదిలి వెళ్ళమాకుమా. ఈ కాన్సెప్ట్ పేరు, ఈ కాన్సెప్ట్ ఈ పేరుకు ఒక అర్థం ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే, ఈ మధ్య ఈ మధ్య కాలంలో రోడ్డు ప్రమాదాలు చాలా ఎక్కువవుతున్నాయి ఫ్రెండ్స్. నా కళ్ళ ముందరే ఈ వన్ ఒక్క వారంలోనే నాలుగు రోడ్డు ప్రమాదాలు కళ్ళతో చూశాను ఫ్రెండ్స్. అంటే నా కళ్ళ ముందరే జరిగాయి. ఇవంతా చూస్తా అంటే నా మనసు చలించిపోయి ఈ ప్రోగ్రామ్ చేయాలనుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, <clears throat> ప్రమాదం ఎటువైపు నుంచి ఎలా సంభవిస్తుందో, ఏం జరుగుతుందో, కుటుంబాన్ని విచ్ఛిన్నం చిన్నాభిన్నం ఎలా చేస్తుందో ఎవ్వరూ ఊహించలేం ఫ్రెండ్స్. కానీ ప్రమాదాన్ని ఆపగలిగే శక్తి అయితే మనకుంది ఫ్రెండ్స్. ప్రమాదాన్ని ఆపగలిగే శక్తి హండ్రెడ్ పర్సెంట్ మన మనకు ఉంది. అందుకని ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయాలనుకుంటున్నాను. ఈ కండక్ట్ యొక్క ముఖ్య సారాంశం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ మన దగ్గరలో ఉన్న ప్రతి ఊరు ఒక్క రూట్ని ఒక్కరోజు సెలెక్ట్ చేసుకొని ఆ రూట్లో ఇక్కడి నుంచి అక్కడ దాకా డెస్టినేషన్, ఫర్ ఎగ్జాంపుల్ మదనపల్లి నుంచి కదిరి కానీ, మదనపల్లి నుంచి హార్స్లీ హిల్స్ కానీ, మదనపల్లి నుంచి కొత్తకోట కానీ, ఇలా ఒక్కో రోజు ఒక్కో ఊరిని సెలెక్ట్ చేసుకొని ఈ రూట్లో రోడ్డు యొక్క సేఫ్టీ, రోడ్ అనేది సేఫ్టీగా ఉందా లేదా, ఈ ప్రమా ఈ ప్లేస్లో మాత్రమే ప్రమాదాలు ఎక్కువ ఎందుకు జరుగుతున్నాయి, ఈ ప్ర ఈ ప్లేస్లో మాత్రమే డ్రైవింగ్ ఎందుకు స్పీడ్ వెళ్తుంది, ఎందుకు స్లో అవుతుంది. సో ఫ్రెండ్స్, ఒక టాప్ హీరో డైలాగ్ చెప్తే షేర్ చేస్తాం, ఆ డైలాగ్ నచ్చితే వైరల్ చేస్తాం, ఒక సాంగ్ నచ్చితే వైరల్ చేస్తాం, ఒక అమ్మాయి ఎక్స్పోజ్ చేస్తే వైరల్ చేస్తాము. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో వైరల్ కావాలని ఎందుకు అనుకుంటానంటే, ఒక సోషల్ మీడియానే ప్రతి దాన్ని వైరల్ చేస్తుంది కాబట్టి మిమ్మల్ని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్, నా వీడియో ఒక వన్ ల్యాక్ పీపుల్స్ చూస్తే అందులో టెన్ థౌజండ్ మెంబర్స్ చిన్న చేంజెస్ చూపిస్తారేమన్న చిన్న ఆశ ఫ్రెండ్స్. మనము ఏదో పెద్ద పెద్ద సినిమాల్లో యాక్ట్ చేసి, ఇప్పుడు మన ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు జూనియర్ నందమూరి తారక రామారావు గారు ఉన్నారు. ఆయన ప్రతి సినిమాలో కానీ రోడ్ సేఫ్టీ గురించి ప్రతి సినిమాలో అనౌన్స్ చేస్తారు ఫ్రెండ్స్. బట్ ప్రమాదాలు జరుగుతూనే ఉంటున్నాయి, అది కంట్రోల్ అయితే అవడం లేదు. సో ఆయనంతటోళ్ళు మనం కాదు కాబట్టి మా వంతు సహాయంగా ఒక చిన్న చిన్న యూట్యూబ్ ద్వారా ఇంతమందికి చేరువ అవుతుందో అవుదో మాకు తెలియదు ఫ్రెండ్స్, కానీ అది మీ చేతుల్లోనే వదిలేస్తున్నాము. మీ చేతుల్లోనే వదులుతున్నా ఎంతమందికి రీచ్ చేస్తారో చేయండి. ఎన్ని ప్రమాదాలు అయితే జరుగుతున్నాయో అన్నిలో కనీసం టూ పర్సెంట్ ప్రమాదాలు తగ్గించినా కానీ అందులో నా ఫ్రెండ్ కావచ్చు, నా బంధువు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, నా చెల్లెళ్ళు కావచ్చు, బావగారు కావచ్చు, ఎవరైనా కావచ్చు ఫ్రెండ్స్, రోడ్ సేఫ్టీలు అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మనం సరైన దారిలో వెళ్తున్నా కానీ ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో అందుకనే నేను అందరికీ మనవి, నా రిక్వెస్ట్ అందరినీ దయచేసి వేడుకుంటున్నాను, ఒక్కసారి ఫ్రెండ్స్ నన్ను అర్థం చేసుకోండి. నా బాధ ఎందుకు, నేను ఎందుకు ఇలా చేయాలనుకుంటానంటే ఆర్మీలో చేరి మనస్తత్వాన్ని కలగ కలవాని ఫ్రెండ్స్ నేను. కానీ నాకు ఆర్మీలో చేరే అవకాశం రాలేదు ఫ్రెండ్స్. కనీసం ఇలాగైనా కొంతమంది నన్న నా మాటతో చేంజ్ ఆఫ్ మైండ్ చేయాలనేదే నా ఆలోచన, అంతే ఫ్రెండ్స్. నేను ఒక్కటే చెప్తున్నాను ఫ్రెండ్స్, మనము ఒక క్షణము వేగం ఎంతో సరదాన్ని ఇస్తుంది. సరదా అనేది చాలా ఆనందాన్ని ఇస్తుంది, మనకి గొప్ప అనుభూతిని ఇస్తుంది ఫ్రెండ్స్ సరదా అనేది మాత్రం. బట్ అది మిగిలిచ్చే విషాదాన్ని మాత్రము నువ్వు జీవితంలో ఎంత వెల కట్టినా కానీ వెనక్కి తీసుకురావలేవు ఫ్రెండ్స్ ఆ టైంని మాత్రం. ఎందుకంటే ప్రమాదం అనేది ఎవరు ఆపలేరు, దేవుడు కూడా ఆపలేదు కదా, కాబట్టే ప్రమాదం అంటారు ఫ్రెండ్స్ దాన్ని. రెప్పపాటు కాలంలో జరిగే ఈ ప్రమాదాన్ని ఎవరు ఆపలేము ఫ్రెండ్స్. కనీసము ఈ రోడ్ సేఫ్టీలు ఉన్నాయి కదా, మన గవర్నమెంట్ చెప్తోంది కదా, బైక్ తోలే ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకోండి ఫ్రెండ్స్, కార్ డ్రైవ్ చేసే ప్రతి ఒక్కరూ సీట్ బెల్ట్ పెట్టుకోండి, ప్రతి ఒక్కరూ రోడ్ సేఫ్టీ రూల్స్ పాటించండి. మనకి రోడ్లో థర్టీ కిలోమీటర్ స్పీడ్ స్పీడ్ ఉంటుంది, ఆ థర్టీ కిలోమీటర్ స్పీడ్నే మెయింటైన్ చేయండి. టర్నింగ్స్లో కానీ దీంట్లో మనకి లారీలు ఉంటాయి, పెద్ద పెద్ద వెహికల్స్, లిమిటెడ్ లోడ్ వెయిట్ అంటే ఈ ఈ బండి ఇంత లోడ్ని మాత్రమే చేసుకోవాలి అని వాళ్ళు చెప్పింటారు, ఆ లోడ్ని మాత్రమే మెయింటైన్ చేయండి. డ్రింక్ చేసి కంపల్సరీగా డ్రైవ్ చేయొద్దు ఫ్రెండ్స్. డ్రింక్ అనేది ఓ పదహైదు నిమిషాలు, అర్ధ గంట లేదా గంట ఇచ్చే కిక్ మాత్రమే ఫ్రెండ్స్. కానీ ఆ కిక్ కోసం మనము ఎంత ఎక్కడెక్కడికో వెళ్ళేసి ఎక్కడెక్కడో తాగేసి ఇంటికి బండి తోలుకుంటూ వచ్చి మధ్యలో ప్రమాదం జరిగి మన కుటుంబాలకి మన ఫ్రెండ్స్కి దూరమైనామంటే ఆ బాధ మాటల్లో చెప్పలేను ఫ్రెండ్స్. అలాంటి బాధలు ఎన్నో అనుభవించిన నేనే తట్టుకోలేకపోయాను ఫ్రెండ్స్. ఆ బాధని మీతో షేర్ చేసుకోవాలనే ఈరోజు ఆ బాధ అనేది ఏ ఒక్కడి జీవితంలోనూ ఎక్కువగా జరగకూడదు. కనీసం నా వంతు సహాయం అనేది కం నా వంతు ప్రయత్నం అనేది చేయాల, ఎలాగైనా సరే.
ప్రమాదాలను, రోడ్డు ప్రమాదాలను తగ్గించాలా. ఇప్పుడు ఎన్హెచ్లు, N H forty eight, N H forty six ఇట్లా నేషనల్ హైవేలు ఏర్పడడం వల్ల ఓవర్ స్పీడ్ వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. మనకు ఆ నేషనల్ హైవేలు గవర్నమెంట్ అనేది మనకు ఆ నేషనల్ హైవేలు వేపిస్తా అనేది మన ఇష్టం వచ్చినట్టు చచ్చిపోండి అని కాదు ఫ్రెండ్స్, మనము జాగ్రత్తగా ఇల్లు చేరాలనే ఫ్రెండ్స్. ఇది మనం అర్థం చేసుకునేసి గవర్నమెంట్ ఒక మంచి రోడ్డు వేసిందంటే ఆ రోడ్డు సేఫ్టీ నియమాలు ఇస్తుంది. ఆ నియమ నిబంధనలు పాటించడం వల్ల మనము క్షేమంగా ఇల్లు చేరుతాం. ఒక ఆర్టీసీ బస్సులో ప్రయాణించే ప్రయాణికులంతా ఒక ఆర్టీసీ డ్రైవర్ మీద ఆధారపడి ఉండాల్సి ఉంటుంది. ఒక కారులో ప్రయాణించే ప్రయాణికులంతా ఆ కార్ డ్రైవర్ మీద ఆధారపడతారు. ఒక బండిలో వెళ్తే మన ఫ్యామిలీ, మన బండి. సో ఇట్లా ప్రతి బండి తోలే ప్రతి ఒక్కరికి ఒక కుటుంబం ఉంటుంది. ఆ కుటుంబం నుంచి కొన్ని బంధాలు ఉంటాయి, ఫ్రెండ్స్ ఉంటారు. ఫ్రెండ్స్ లైఫ్లో మనము ఏ వాల్యూ పెట్టకుండా కొనగలిగేది ఓన్లీ ఒక్క ఫ్రెండ్షిప్ మాత్రమే ఫ్రెండ్స్. ఈ ఫ్రెండ్షిప్ అనేది దూరం అయిందనుకో, నిజంగా ఫ్రెండ్షిప్ ఏ ఒక్క వాల్యూతో మనం కొనలేం. కాబట్టి ఒక చిన్న తప్పు వల్ల ఆ ఫ్రెండ్షిప్ అనే బంధాన్ని, ఇంట్లో ఉండే బంధుత్వాల్ని, భార్యల్ని, పిల్లల్ని, అన్నల్ని, తమ్ముల్ని, అక్కల్ని, చెల్లెల్ని ఎన్నెన్నో హోప్స్ పెట్టుకుంటారు ఫ్రెండ్స్. అరే నా బా మా హస్బెండ్ వస్తే బిర్యానీ పెట్టి పెట్టిద్దాం, నోట్లో పెడదాం, తిందాము అని ఆలోచించే భర్త ఉంటుంది. మా డాడీ వస్తే చాక్లెట్లు తెస్తాడు, బాగా తిందాము అని చెప్పేసి పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే మా ఫ్రెండ్ వస్తే ఈరోజు మంచి సిట్టింగ్ వేద్దాం, బాగా ఎంజాయ్ చేద్దాం అని చెప్పేసి ఫ్రెండ్స్ ఎదురు చూస్తూ అంటారు. మనం అత్తలు మామలు ఉంటే కనీసం నా బిడ్డనిచ్చి వాడికి పెళ్లి చేయాలని ఆలోచిస్తూ అంటారు. ఇట్లా ఎన్ని ఫ్రెండ్స్ అసలు, ఒక్కటి కాదు, అంతెందుకు ఫ్రెండ్స్. నీ లైఫ్లో నువ్వు ఒక గోల్ అచీవ్ అవ్వాలని ఉంటావు ఫ్రెండ్స్, ఒక హీరో అవ్వాలనుకుంటావు, ఒక షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్ అవ్వాలనుకుంటావు, ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక లాయర్, ఒక గొప్ప వ్యక్తి, ఒక సంఘ సంస్కర్త, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ లాగా ఒక మంచి నాయకుడు అవ్వాలని కూడా అనుకుంటావు ఫ్రెండ్స్. కానీ ఇవన్నీ లక్ష్యాలకి అడ్డుకట్ట రోడ్డు ప్రమాదమే, యాక్సిడెంట్. అనారోగ్యంతో మనం అనారోగ్యం అనేది చెప్పలేం ఫ్రెండ్స్. అనారోగ్యంతో చనిపోవాలనుకుంటే అది మన తినే తిండిలోనో ఉండే క్లైమేట్లోనో వచ్చే అనారోగ్యంతో పోతారు. బట్ ఏ తప్పు మనం చేయకుండా చనిపోతుండేది కేవలం రోడ్డు ప్రమాదం వల్లనే. ఎన్ని ప్రమాదాలు ఫ్రెండ్స్, ఎన్ని యాక్సిడెంట్లు, ఎన్ని ఇవన్నీ చూడలేకనే కనీసం ఒక ఫ్రెండ్గా నా వంతు ప్రతి ఒక్కరికి, ఇప్పుడు నాకు ఇంతమంది సబ్స్క్రైబ్స్ ఉన్నారు ఫ్రెండ్స్, ఆ సబ్స్క్రైబ్స్కి మాత్రమే నేను చెప్పాలనుకోలేదు. ఈ వీడియో నేను మీకు నచ్చినా నచ్చకపోయినా నేను ఏంటంటే నేను చెప్పాలనుకున్నది సోషల్ మీడియా ద్వారానే చెప్పాలనుకుంటున్నాను. ఖచ్చితంగా అవేర్నెస్ ఒక పదివేల మందిలో అవేర్నెస్ చేయాలనుకుంటున్నాను. ఆ పదివేల మంది అది మీ చేతుల్లోనే పెడుతున్నాను. ఆ పదివేల మంది ఎలా షేర్ చేస్తారో, ఎట్లా షేర్ చేస్తారో, ఎట్లా సబ్స్క్రైబ్ చేపిస్తారో అది అంతా మీకే వదిలేస్తాను ఫ్రెండ్స్. నిజంగా ఇట్లాంటి ఎన్నో మీరు చిన్న డైలాగ్ వస్తేనే వైరల్ చేసే మీరు ఇట్లాంటి మంచి విషయాలు కూడా మాకు ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగానే కోరుకుంటాను ఫ్రెండ్స్. మా ప్రోగ్రాం పేరు వచ్చేసి ఓ బండి నడిపే మిత్రమా మా బంధం వదిలిపోబాకుమా. ఇది చాలా పెద్ద మాట బ్రో. ఎందుకు పెద్ద మాట అంటానంటే చాలా చిన్న మ్యాటర్ అయితే కాదు బ్రో ఇది. ఎందుకంటే బండి నడిపే వాడిపైన ఎంతో ఈ రా ఈ ప్రపంచమే బండి తోలే వాళ్ళపైన ఆధారపడి ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్క వస్తువుని మనకి ఇప్పుడు చేరవేర్స్ అనేది చక్రమే. ఆ చక్రాన్ని నడిపిస్తా అనేది డ్రైవరే. డ్రైవర్ అంటే చాలా గొప్ప, చాలా గొప్ప దేవుడు. ఎందుకంటే ఆహారాన్ని కానీ, ఒక ప్రాణాన్ని కానీ, అంబులెన్స్ ఒక ప్రాణాన్ని కానీ, ఒక స్నేహాన్ని కానీ, ఒక బంధాన్ని కానీ, ఒక మాతృత్వాన్ని కానీ, ఒక మెడిసిన్ కానీ, ఏ దాన్నైనా సరే మన మనసుకు మన ఇంటికి రీచ్ చేస్తా అనేది కేవలం ఒక చక్రమే. దాన్ని నడుపుతున్న ఒక డ్రైవరే. డ్రైవర్ గొప్పతనం ఇది. ఆ డ్రైవర్ అనే జాతి అనేది అంతం అవ్వకూడదు. ఆ ప్రమాదంలో తనను నమ్ముకున్న కుటుంబం ఏమీ కాకూడదు. ఆ కుటుంబానికి ఆ వ్యక్తి పోయిన తర్వాత వచ్చే డబ్బుల కంటే ఆ వ్యక్తి దూరం అవడం వల్ల మిగిలిచ్చే బాధ ఎక్కువ ఉంటుంది. ఆ బాధ అనేది ఏ ఒక్క కుటుంబంలోనూ కలగకూడదు అనేసి నేను ఈ ప్రోగ్రాం ప్లాన్ చేసినాను ఫ్రెండ్స్. నిజంగా ఇది మంచిది అని అనిపిస్తే దయచేసి నాకు సపోర్ట్గా నిలవండి, షేర్లు చేయండి, కామెంట్లు చేయండి, ముందుకు నడిపించండి. మీ జీవితాంతం రుణపడి ఉంటాం ఫ్రెండ్స్ మేము. నేను నా ఫ్రెండు శ్రీను కలిసి ఎంత రిస్క్ అయినా చేసి ఇవి చేయాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇట్లా ఒక్కో జిల్లా ఎంచుకొని మదనపల్లి, రాయచోటి ఇట్లా ఏ ఏరియాలు అయితే ప్రమాదాలు ఎక్కువ ఉంటాయో ఆ ఏరియాలకంతా వెళ్ళి ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి మనమంతా కలిసి ఈ ఛానల్ని పది మందికి సెండ్ చేసి ఆ పది మంది ఇంకో పది మందికి సెండ్ చేస్తే ఒక లక్ష మందికి రీచ్ అయితే లక్ష మందిలో పదివేల మంది అన్నా కంపల్సరీగా మన మాట వింటారని నమ్ముదాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఖచ్చితంగా మన ఇంట్లోనే ఐదు మంది ఉంటే ఐదు మందిలో ఒక్కరు మాత్రమే మన మాట వింటారు ఫ్రెండ్స్. మనం ఏం చెప్తే అది చేస్తారు, అది మీకు తెలుసు. సో అలాంటప్పుడు నేను చెప్పిన ప్రతి ఒక్క పాయింట్ మీ అందరికీ నచ్చకపోవచ్చు, బట్ ఒక్కరికి నచ్చుతుంది ఫ్రెండ్స్. ఒక్కరు కాకపోతే పది మందికి నచ్చుతుంది అనుకుంటున్నా. ఆ పది మంది ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సెండ్ చేయండి, రన్ చేయండి. మీకు జీవితాంతం రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. ఇది నా స్వార్థం వల్లనో నా ఇది వల్లనో నేను చేయడం లేదు ఫ్రెండ్స్, నా మనస్తత్వం అంతే. పది మందితో కలిసి ఆనందంగా బతకాలని కోరుకునే మనస్తత్వం కాబట్టే, అలాంటి మనస్తత్వం ఉన్నవాడిని కాబట్టే మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. దయచేసి ఈ బండి తోలే ఏ ఒక్కరైనా సరే ఫ్రెండ్స్, టూ వీలర్ నడిపే వాళ్ళు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోండి. కారు తోలే ప్రతి ఒక్కరూ కూడా సీట్ బెల్ట్స్ పెట్టుకోండి. ఆ రోడ్ సేఫ్టీ నియమ నిబంధనలు కంపల్సరీగా పాటించండి. లారీ తోలే అన్నగారు, తమ్ముళ్ళు ఎవరైనా కానీ ఆ లోడ్ లిమిట్స్ను మేనేజ్ చేయండి. మీరు ఖచ్చితంగా గమ్యాన్ని చేరాలనే అనుకుంటారు ఫ్రెండ్స్. ఏమంటే ఎదుటోడు ద్వారా వచ్చే ప్రమాదాలు కూడా మన మీదకి వస్తాయి కాబట్టి నేను ఈ నిర్ణయం తీసుకొని చెప్తున్నాను. నాకు ఉండేది కేవలం ఎనిమిది వందల సబ్స్క్రైబ్సే ఫ్రెండ్స్. కానీ ఇది ఎనిమిది ఎనభై వేల మందికి చేరాలంటే అది మీ చేతుల్లోనే ఉంది. కేవలం నేను మిమ్మల్ని నమ్ముకున్నాను, మీ ద్వారానే ఇది అవుతుంది. ఎన్నో చిన్న ఒక మంచి నచ్చిన మనసుకు నచ్చిన పాటని ఐదు నిమిషాల్లో వైరల్ చేసిన రికార్డ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ యూట్యూబ్లో. అలాంటిది ఈ ఒక్క వీడియోని మనం షేర్ చేయడం వల్ల మనకు ఏం ప్రాబ్లం అయితే రాదు కదా ఫ్రెండ్స్. ప్రాబ్లం అయితే రాదు. మీ నుంచి ఇంకోరికి వెళ్తుంది, వాళ్ళ నుంచి ఇంకోరికి వెళ్తుంది. ఎవరో ఒక్క వ్యక్తి అన్న, ఒక అన్న అన్న, ఒక తమ్ముడు అన్న, ఒక ఫ్రెండ్ అన్న ఆ నా గురించి ఏదో ఒక మాట విని రోడ్ సేఫ్టీ పాటిస్తే ఆ ఒక్క ప్రాణంతో ఆ కుటుంబం అంతా నిలబడుతుంది అని చెప్పి ఆలోచించి ఇంతవరకు యూట్యూబ్లో ఈ ప్రోగ్రామ్ ఎవరూ చేయలేదు అనుకుంటా ఫ్రెండ్స్. నాకైతే ఇది చేయాలనిపించి చేస్తున్నాను. దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. సపోర్ట్ అంటే యూట్యూబ్ కాదు ఫ్రెండ్స్, ఛానల్ యొక్క ఉద్దేశంకి ఇవ్వండి, రెస్పెక్ట్ దానికి ఇవ్వండి. అందరికీ మనస్ఫూర్తిగా విన్నవించుకుంటాను, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. జై హింద్.
ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్.